అందరికీ నమస్కారము. శ్రీ రాజరాజేశ్వరి జ్యోతిష నిలయము, నెహ్రూ నగర్, నందిగామ. కొందరు అన్నదమ్ముల విషయంలో అయి ఉండొచ్చు, లేదా కుటుంబ వ్యవహారాల్లో అయి ఉండొచ్చు, లేకపోతే వివాహం చేసుకున్నటువంటి అత్తమామల దగ్గర నుంచి అయి ఉండొచ్చు. కోర్టు గొడవలు అనేవి ఎక్కువగా చూస్తూ ఉంటారు. ఇది సొంత కుటుంబాల్లో ఉంటాయి, లేదా అత్తవారి ఇంటి వైపు నుంచి కూడా ఉండడానికి కూడా అవకాశం ఉంటుంది. లేదా వంశపారంపర్యంగా ఉన్నటువంటి ఆస్తుల వ్యవహారంలో కూడా కోర్టుకు సంబంధించినటువంటి విషయాల్లో సతమతం అవుతూ ఉంటారు. దగ్గర వరకు వచ్చి పోతూ ఉంటాయి. ఆస్తి వస్తుంది అనుకుంటారు, వారికి నష్టం ఏర్పడుతూ ఉంటుంది. ఇటువంటి సమస్యలు కనుక ఎవరైనా చూస్తున్నారు అంటే వారి యొక్క జన్మ జాతక చక్రాన్ని ఒకసారి పరిశీలింప చేపించుకొని మీకు గనక అనుకూలంగా ఉంటుంది అనుకుంటే ఆ యొక్క పోరాటం చేయడంలో కూడా మీకు మంచి జరగడానికి అవకాశం ఉంటుంది. లేదా మీకు న్యాయపరంగా మీకు అన్యాయం జరగకుండా న్యాయం జరుగుతుంది అని అనుకున్నప్పటికీ కూడా కొన్ని మార్లు మీకు అనుకూలమైనటువంటి స్థితి లేనప్పుడు మీరు ఎంత ప్రయత్నం చేసినా వృధా ప్రయాసగా ఉంటుంది. కాబట్టి జాతక పరిశీలన చేపించుకొని మీరు దానిలో నెగ్గడానికి అవకాశం ఉంటుందా లేదా అని తెలుసుకొని తదుపరి మీకు ఒకవేళ నెగ్గడానికి అవకాశం ఉండి ఏదైనా చిన్న చిన్న సమస్యలతో ఇబ్బంది పడుతున్నాము అంటే ఆ యొక్క విషయంలో ఎటువంటి లోటు లేకుండా శాస్త్ర ప్రామాణికమైనటువంటి పరిష్కారం చేపించుకొని ముందుకు వెళితే మీ యొక్క సమస్య తగ్గడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు గనక ఈ విషయాలలో అంటే కోర్టు సంబంధమైనటువంటి విషయాలలో ఇబ్బంది పడుతున్నాము అంటే ఒకసారి జాతక పరిశీలన చేయించుకోవడం ఉత్తమము. నందిగామ పక్కన ఉన్నటువంటి పరిసర గ్రామ ప్రజలు ఎవరైనా ఈ సమస్య చూస్తూ ఉంటే మా యొక్క జ్యోతిషాలయానికి నేరుగా రావచ్చు. లేదా దూర ప్రాంతంలో ఉన్నాము, దగ్గరికి రాలేము అనుకున్న వారు మా యొక్క మొబైల్ నెంబర్ 9494962192ని సంప్రదించవచ్చు.